శ్రీరామనవమి. ఆ రోజున రామచంద్ర ప్రభువు ఆవిర్భవించారు. రామచంద్ర ప్రభువు ఆవిర్భవించినది శంకర భగవత్పాదాచార్య స్వామి వారు కూడా రామచంద్రమూర్తిలాగే. అందుకే ఐదు గ్రహాలు ఉచ్చస్థితిలో ఉండగా మిట్ట మధ్యాహ్నం వేళ మహానుభావుడు ఈ లోకంలో ఆవిర్భవించాడు. అందుకే ఆయన పుట్టినది సూర్యవంశం, పెట్టుకున్నది రామచంద్రమూర్తి అంటారు. రామచంద్రమూర్తి అన్న పేరు యథార్థంగా వశిష్ఠుడు పెట్టింది కాదు, రామ అని ఉంచాడు. మరి రామచంద్ర ఎక్కడి నుంచి వచ్చింది అంటే రామచంద్ర ప్రభువు జన్మించిన తరువాత చంద్రుడు లేడు, ఎందుకని మిట్ట మధ్యాహ్నం పుట్టాడు. సూర్యుడు సహస్ర నేత్రములతో చూశాడు, అబ్బా ఇనకులతిలో కూడా పుట్టాడు మహానుభావుడని చూసుకున్నాడు, సంతోషపడిపోయాడు. నా వంశంలో పుట్టాడు, సూర్యవంశంలో పుట్టాడు, పొంగిపోయాడు సూర్యనారాయణమూర్తి. చీకటి పడింది, సూర్యాస్తమయమైంది, చంద్రుడు వచ్చాడు. చాలా బాధగా కన్నుల నీరు పెట్టుకుని కన్నుల నీరు తుడుచుకుంటూ కనపడ్డాడు. ఏమలా ఉన్నావు అని అడిగాడు. పుట్టినది మిట్ట మధ్యాహ్నం, పుట్టింది సూర్యవంశంలో, నా స్పర్శే ఉంది, నేనెందుకు పనికొచ్చానన్నాడు. బెంగ పెట్టుకోకు, నేను సూర్యవంశంలో పుట్టినా, నేను పగలు పుట్టినా, మధ్యాహ్నం పుట్టినా, నీ పేరు నా పేరుతో కలిపి శ్రీరామచంద్రమూర్తి అంటారు లోకమంతా అన్నాడు. అందుకే మనం అందరం రామచంద్రమూర్తి రామచంద్రమూర్తి అంటాం. పైన లో శత్రువుల్ని తప్పింపజేసినప్పుడు సూర్యుడు, భక్తులైనటువంటి వారి పట్ల చంద్రుడు, అమిత్రాణం భయకరో మిత్రాణం అభయంకర, అమిత్రులైన వారి పట్ల భయంకరుడు, మిత్రులైన వారి పట్ల అభయంకరుడు. అటువంటి రామచంద్రమూర్తి ఈ లోకంలో నరుడిగా జన్మించాడు. నరుడిగా వచ్చినటువంటి అవతారం ఒక్క దాంట్లోనే అసలు ఏ ప్రయోజనం ప్రధానంగా ఈ లోకంలోకి వచ్చాడో ఆ రాక్షస సంహారం తరువాత తన అవతార పరిసమాప్తి చెయ్యలేదు ఒక్క రామావతారంలోనే. ఎందుచేత అసలు రావణ సంహారం అయిపోయిన తర్వాత అవతార పరిసమాప్తి చెయ్యొచ్చు, కానీ దశవర్ష సహస్రాణి దశవర్ష శతాని చ పదకొండు వేల సంవత్సరములు ఈ భూమి మీద ఉంటానన్నాడు. ఎందుకని? ఒక్కటే కారణం, రావణాసురుడు నరులను అధిక్షేపించాడు. అసలు బ్రహ్మగారిని వరం కోరుకునేటప్పుడు ఒక మాట అన్నాడు, తృణభూత హితామన్యే ప్రాణుషో ప్రాణినో మానుషాదయ. మిగిలిన వాళ్ళ పేర్లు ఎత్తి వాళ్ళ వలన మరణము కలగకూడదని కోరుకుంటాను, అసలు నేను నరవానరముల పేరెత్తను, వాళ్ళ వలన చనిపోకూడదని వర వరమడగడం ఏడు, వాళ్ళని ఏం చేస్తారన్నాడు. అంత చులకన చేయబడినటువంటి నరుని యొక్క వైభవం ఏమిటో లోకానికి చాటి చెప్పడానికి రావణ సంహారం చేసిన తరువాత పదకొండు వేల సంవత్సరములు ఈ భూమి మీద ఉండి నరుని యొక్క వైభవాన్ని లోకానికి చాటి చెప్పినటువంటి మహోత్కృష్టమైన అవతారము శ్రీరామావతారం.
కాబట్టి శ్రీరామ నవమి ఎలా చెయ్యాలి అన్నది శాస్త్రప్రోక్తం. శ్రీరామనవమి చేసేటప్పుడు శ్రీరామనవమి పూర్ణోపవాసం. శ్రీరామనవమి నాడు అసలు ఉపవాస విరమణం లేదు, మరునాడే ఉపవాస విరమణం. శ్రీరామనవమి తిథి నాడు సూ ఎక్కడెక్కడ రామాలయాలుంటే అక్కడక్కడికి తమ పిల్లలతో కలిసి వెళ్ళాలి. పెద్దవాళ్ళు ఎప్పుడో వెళ్ళడం కాదు, చిన్న పిల్లలతో వెళ్ళి కూర్చోవాలి, కూర్చుని భజన చెయ్యాలి. రామచంద్రమూర్తి భజన చేసి పెద్దలైనటువంటి వారు వచ్చి రామచంద్రమూర్తి ధ్యాన శ్లోకాలు చెప్తారు. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం అని ఆయన ఎలా ఆజానబాహువరవింద దళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి వీరరాఘవ విజయరాఘవ అని పేర్లైనకి. ఆయన ఎప్పుడూ చేతిలో కోదండం పట్టుకుని ఉంటాడు. ఏ చేత్తో పట్టుకుంటాడో ఏ చేత్తో బాణాలేస్తాడో ఎవరికీ తెలియదు. ఆయన అసలు ఆయనని చూసి శూర్పణఖ ఎందుకు మోహపడిందో తెలుసా? ఆయన అందం చూసి లోకంలో ఋషులు కూడా మోహించారు. పుంసామోహన రూపాయ పుణ్య శ్లోకాయ మంగళం. పురుషులు కూడా మోహించారు ఆయన. ఆయన అందం అటువంటిది. అందుకు కాదు, అసలు శూర్పణఖ ఎక్కడా పొంగిపోయిందంటే అసలు ఈ చెయ్యి ఎప్పుడు ఇలా పెట్టి బాణం తీస్తాడు? ఈ చేత్తో కోదండం పట్టుకుంటే ఇలా తీసి ఇలా తగిలించి వింటినారి ఆకర్ణాంతం లాగి కదా బాణం విడిచిపెట్టాలి. వచ్చిన పెద్ద తంటా ఎక్కడొచ్చిందంటే శూర్పణఖకి అవి కనపడలేదు. ఇలా తీసి ఇలా పెట్టి ఇలా వేయడమే. ఆమెకి రామచంద్రమూర్తి బాహువు కానీ అక్షయ బాణ తూణీరంలోంచి బాణం తీయడం కానీ వింటినారికి తొడగడం కానీ లాగడం కానీ వదలడం కానీ కనపడలేదు. అదొక పెద్ద గిర్ర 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 అని తిరిగిపోతోందంతే వేగం. ఆ బంగారు కాంతితో బాణాలు తీసి తొడిగి వదులుతుంటే ఇక్కడ చూసి అక్కడ చూస్తే దంగ్ ధంగ్ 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 పడిపోతున్నారంటే పద్నాలుగు వేల మందిని ఒక గంట నలభై ఏడు నిమిషాల్లో పడగొట్టాడు. అది ఆయన వేగం అంటే. రామావతారంలో వేసినటువంటి బాణ పరంపర వేగం బహుశా ఇంక ఏ అవతారంలో లేదు. చీల్చి చిండడేశాడంతే శత్రుముఖంలో. అటువంటి అవతారం ఆ అవతారం. అందుకు కదూ గోపరాజు గారు పొంగిపోయి బండన భీముడత్త జన బాంధవుడు జ్వల బాణతోణకు దండ కళ ప్రచండ భుజతాండవ కీర్తికి రామమూర్తికి రెండవ సాటి దైవమిక లేడనుచున్ గడకట్టి భేరి కాడాండ డడాండ దండ నిడజంబుల దండము నిండ మత్త వేదండము నిక్కి చాటెదను దాశరథి కరుణాపయోనిధి అంటాడు. నేను ఏనుగు మీద ఎక్కి వచ్చి నాలుగు వీధుల కూడల్లో రెండు స్తంభాలు కట్టి దానికి ఒక పెద్ద భేరీ కట్టి దండ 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 నిడదంబుల జండము నిందమత్త వేదండము నిక్కి చాటెదను ఢామ్ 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 అని భేరీలు మోగించి రామచంద్రమూర్తితో సమానమైనటువంటి దైవం ఎక్కడున్నాడు? ఆయన బాణములు తీసి ప్రయోగిస్తున్నప్పుడు ఆయన భుజములు రుద్రతాండవం చేస్తాయి. అటువంటి తండ్రి నా తండ్రిని ఎలుగెత్తి చాటుతానని చెప్పుకున్నాడు. అటువంటి రామచంద్రమూర్తి ఆవిర్భవించి రాక్షస సంహారం చేసి ఈ లోకాన్నంతటినీ కూడా కాపాడి నరులను, నరుల యొక్క వైభవాన్ని ప్రకాశింపచేసినటువంటి మహాపురుషుడు శ్రీరామచంద్రమూర్తి. అందుకే ఆ రోజున నిజానికి వీళ్ళు వాళ్ళు అని ఉండకూడదు. పిల్లలతో కలిసి దేవాలయానికి వెళ్ళిపోండి. వెళ్ళిపోయి దేవాలయంలో కూర్చుని ఇంట్లో తెల్లవారుజాముకి ముందే పూజ అయిపోవాలి. పూజ చేసేసుకుని రామచంద్రమూర్తి దేవాలయానికి చేరుకుని రామభజనలు చెయ్యాలి. ఇక ఎంత సంతోషం అంటే ఉర్రూతలుగిపోతూ చెయ్యాలి. చేసి పెద్దలు వచ్చి రామచంద్రమూర్తి ధ్యాన శ్లోకాలు చెప్పి రామచంద్రమూర్తి యొక్క మూర్తిని, వైభవాన్ని వర్ణిస్తారు. వర్ణిస్తే ఆ వైభవాన్ని దర్శనం చెయ్యాలి. దర్శనం చేసి ఆ రోజు మధ్యాహ్నం భోజనం ఉండదు. ఏదో శరీరాన్ని నిలబెట్టుకోవడానికి కావలసినటువంటి సాత్వికమైన పదార్థాన్ని పరిమితముగా దైవీర్పితాహారమును స్వీకరిస్తారు. స్వీకరించి సాయంకాలం వేళలో సంధ్యావందనాదులు పూర్తయిన తర్వాత రామచంద్రమూర్తికి జరపబడినటువంటి పట్టాభిషేకంలో మకుటధారణ సర్గ చదవాలి. అందరూ కూర్చుని వినాలి. అర్థం కాకపోతే ప్రతి శ్లోకానికి అర్థం చెప్తారు. అర్థం చెప్తూ పట్టాభిషేక సర్గ చెప్తారు. పట్టాభిషేక సర్గ ప్రారంభ శ్లోకంలో వాల్మీకి మహర్షి చెప్పినది ఏమిటో తెలుసా? వృద్ధుడైన వశిష్ఠుడు సీతాసహితుడైన రామచంద్రమూర్తిని సింహాసనముపై కూర్చుండబెట్టే. పట్టాభిషేకం అభిషేకం ఓషధీ జలముల చేత అభిషేకించారు. కాత్యాయన వశిష్ఠో వామదేవశ్చాజామాలీ రథకాశ్యప కాత్యాయన సుయజ్ఞశ్చ గౌతమో విజయస్తథా. ఆ మహర్షులందరూ వచ్చి బంగారు పాత్రలలో ఉన్నటువంటి ఓషధీరసములతో అభిషేకం చేశారు. ఈ లోకంలో ఆవాహన చేయబడినటువంటి జలములు కాని, లేదా ముందుగా తీసుకొచ్చి దాచి పట్టాభిషేకంలో వాడిన నదీ జలాలు కానీ వాడబడకుండా రేపు పట్టాభిషేకం అంటే ఇవాళ రాత్రి నాలుగు సముద్రముల యొక్క జలములు, ఐదు వందల నదుల జలములు తేబడి అభిషేకము చేయబడినటువంటి పట్టాభిషేకమును పొందిన ఏకైక ప్రభువు శ్రీరామచంద్ర ప్రభువు. ఎందుకని మా స్వామి హనుమున్నారు. ఆయన ఆయన వేగాన్ని ఎవరు తట్టుకోగలరు? మనోజవం మరుతతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూధ ముఖ్యం శ్రీరామదూతం శిరసానమామి. ఆ వానర సమూహములు ఐదు వందల నదుల నీళ్లు, నాలుగు సముద్ర జలాలు బంగారు కలసలతో తెచ్చారు. ఓషధీ జలములను పిండేడు వశిష్ఠుడు. ఆ బంగారు పాత్రనెత్తి ఓషధీ జలములతో అభిషేకం చేసి ఆ కిరీటాన్ని వర్ణిస్తారు. ఆ బంగారు కిరీటాన్ని ఆ బంగారముతో అలంకరింపబడినటువంటి సభా ప్రాంగణంలో బంగారు ఆసనం మీద ఉంచి వర్ణిస్తారు. బ్రహ్మగారి చేత దత్తము చేయబడి స్వయంభూ మనువు చేత మొట్టమొదట ధరింపబడి పరంపరాగతంగా వస్తున్నటువంటి ఆ కిరీటాన్ని ఎత్తి పట్టుకుని వశిష్ఠుడు రామచంద్రమూర్తి యొక్క తల మీద పెడతాడు. ఆయన కిరీటాన్ని పెట్టుకున్నప్పుడు పక్కన ఉన్నటువంటి సీతామహాలక్ష్మీదేవి కూడా ధరిస్తుంది.
అనగా ఆదిలక్ష్మి అయిన రుక్మిణితోడ క్రీడ సల్పుచున్న కృష్ణు చూచి పట్టణంబులోని ప్రజలుల్లసిల్లిరి ప్రీతులగుచు ముక్త భీతులగుచు అంటారు పోతన గారు భాగవతంలో. అలా అలా సీతారాములిద్దరినీ కలిపి చూస్తే సమస్త భయములు తొలగిపోతాయి. రాముడు కిరీటం పెట్టుకున్న సన్నివేశాన్ని కానీ విన్నట్టయితే శ్రీరామనవమి నాడు రామచంద్రమూర్తిని పరిపాలకుడిగా మీరు చూశారు. రామరాజ్యము అన్న మాటకు అర్థం ఏమిటో తెలుసా? రామరాజ్యం అండి, రామరాజ్యం అండి అంటారు. రామరాజ్యం అని ఎందుకు పిలుస్తారో తెలుసా? రామరాజ్యమునందు రాజ్య పరిపాలన చేసినటువంటి ప్రభు అయిన రామచంద్రమూర్తి పరిపాలనలో తనదైన బుద్ధి చేత నిర్ణయము ఏ ఒక్క విషయములో చెయ్యలేదు.